దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మన ధ్యాన పఠనము మలాకి గ్రంథము మొదటి అధ్యాయము 1వ వచనము మరియు 2వ వచనంలోని మొదటి భాగం చదువుకుందాము. ఇశ్రాయేలీలను గూర్చి మలాకి ద్వారా పలుకబడిన యెహోవా వాక్కు. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను. మలాకి పాత నిబంధన ప్రవక్తగా పిలువబడినాడు. పాత నిబంధనలోని చిన్న ప్రవక్తలందరిలో మలాకి గారు చివరి ప్రవక్తగా ఉన్నారు. మలాకి గ్రంథమునకు గ్రంథకర్తగా కూడా ఆయన ఉన్నారు. అయితే ఈయన రాసినటువంటి కాలమును మనకు గమనించినట్లయితే క్రీస్తు పూర్వము దాదాపు 440 నుండి 400 సంవత్సరం మధ్య కాలంలో రాసి ఉండవచ్చు. అయితే మలాకిని గురించినటువంటి వివరాలు, అనగా తన వ్యక్తిగత జీవితం గురించి, తన యొక్క కుటుంబ నేపథ్యం గురించిన వివరాలు మనకు పరిశుద్ధ గ్రంథంలో అంతగా లేవు. ఈ పేరు కూడా, మలాకి అనేటువంటి పేరు కూడా ఈ మలాకి గ్రంథంలో ఈ మొదటి వచనంలో తప్ప మనం ఇంకెక్కడా కూడా చూడము. ఈయన యొక్క వివరాలు మనకంతగా ఏమీ తెలియవు. అయితే మలాకి పాత నిబంధనలో మరి చివరి ప్రవక్తగా ఉన్నప్పటికీ ఆయన ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ప్రవక్తగా, దేవుని సేవకునిగా, ఎంతో గొప్ప పరిచర్య గావించిన వాడుగా ఉన్నాడు. ఈ మలాకి గ్రంథము పాత నిబంధనకు ముగింపుగా, క్రొత్త నిబంధనకు మధ్యలో మరి వారధిగా ఉన్నట్టుగా కూడా మనం చూడగలము. అయితే మలాకి గారు ఇశ్రాయేలీలు మరి బబులోను చెర నుంచి తిరిగి వచ్చారు. మందిరాన్ని, యెరూషలేము మందిరాన్ని కట్టుకున్నారు. వారు ఒక మరల మరి మామూలు జీవితాన్ని, అంటే మరి ఆల్రెడీ వాళ్ళు ఒక మంచి జీవితాన్ని ప్రారంభం చేసుకొని ఉన్నారు. నార్మల్ లైఫ్, సాధారణ జీవితానికి వాళ్ళు అలవాటు పడినటువంటి పరిస్థితి వచ్చేసింది. వాళ్ళు జీవిస్తున్నారు, యాజకత్వము, సేవలు జరుగుతున్నవి, బలులు అర్పించబడుతున్నవి. తర్వాత మరి వారి యొక్క జీవితం అలా సాగిపోతున్నది చెర నుండి వచ్చిన తర్వాత. కానీ వారి జీవితాలలో చాలా దోషములు కూడా జరుగుతున్నవి. వారు లేవీలకు దశమ భాగములు ఇచ్చే విషయంలో కావచ్చు, వివాహ వ్యవస్థలో వారు చూపిస్తున్నటువంటి జీవితం లేదా వాళ్ళ వివాహ జీవితాలు కావచ్చు, లేదా వారి యొక్క మరి ఆధ్యాత్మిక జీవితాలు కావచ్చు, వారు ఆ విషయ యాజక ధర్మమును నిర్వర్తించే విషయంలో కావచ్చు, వారు తప్పిపోయి దేవుని ఎదుట దోషులుగా మరి జీవిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులలో మలాకి మరి దేవుని యొక్క ప్రవక్తగా వారి మధ్యలో గొప్ప పరిచర్య గావించినాడు. మలాకి అనే పేరుకు అర్థము నా దూత లేదా మరి వర్తమానికుడు లేదా సందేశకుడు. ఆయన పేరుకు తగినట్టుగానే, ఆయన పేరుకు ఏదైతే అర్థం ఉందో అదే ప్రకారంగా దేవుని యొక్క దూతగా, సందేశకునిగా దేవుని వర్తమానమును ఆయన ప్రజల మధ్యలో మరి ఎంతో పట్టుదలతో, ధైర్యంతో ప్రకటించిన వాడుగా, వారికి దేవుని యొక్క వాక్యంను తెలియజేసిన వాడుగా ఉన్నాడు. ఆయన మరి అలాంటి పరిస్థితులలో ఎంత గొప్ప పరిచర్య చేశాడంటే ఒక మూడు మాటలు మనము నేర్చుకోగలము. ఆయన దేవుని యొక్క పరిచర్యను ఎంతో నమ్మకంగా, ఎంతో మరి యథార్థంగా ఆయన దేవుని రాజ్య వాక్యమును లేదా దేవుని యొక్క వాక్యమును ఆయన ప్రకటించిన వాడుగా ఉన్నాడు. రెండవదిగా ఆయన వారి యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు పాటుపడిన వాడుగా, వారి ఆత్మీయ స్థితిని ఆయన సరిదిద్దిన వాడుగా ఉన్నాడు. మూడవదిగా వ్యతిరేకతల మధ్యలో కూడా ఎంతో ధైర్యంగా, పట్టుదలగా దేవుని వాక్యము తెలియజేసి దేవుని నామమును మహిమపరిచిన వాడుగా ఉన్నాడు. యేసు ప్రభువుల వారు కూడా మరి ఎంతో నమ్మకంగా, యథార్థంగా దేవుని యొక్క రాజ్య సువార్తను ఆయన ఈ లోకంలో జీవించి ఉన్నప్పుడు మరి ప్రకటించాడు. అలానే నశించిపోతున్న ఆత్మల పట్ల ఆయన ఎంతో కనికరంతో వారిపైన కనికరపడి వారి పట్ల దయ చూపించి వారికి దేవుని యొక్క మాటలు తెలియజేసినాడు. అలానే వారి యొక్క ఆత్మీయ స్థితిని ఆయన మరి ఎదగడానికి సహాయం చేసినాడు. మూడవదిగా ఆయనకు కూడా ఎన్నో వ్యతిరేకతలు ఉన్నవి. ఆయనను విమర్శించేవారు ఉన్నారు, ఆయన మీద తప్పులు మోపేవారు ఉన్నారు, నేరములు మోపే వారు ఉన్నారు ఆయన చుట్టూ. అలాంటి వారు ఆయన చుట్టూ ఉన్నప్పటికీ కూడా ఆయన ధైర్యంగా, పట్టుదలగా దేవుని వాక్కులు తెలియజేశాడు, వినిపింపజేశాడు, దేవుని నామమును మహిమపరిచాడు. మన జీవితాలలో కూడా మరి మనము దేవుడు మనకి ఏ పని అయితే అప్పగించాడో ఆ పనిని, అప్పగించిన పనిని మనం నమ్మకంగా, యథార్థంగా చేసే వారంగా ఉండాలి. అలానే మనము మరి మన చుట్టూ ఎంతో మంది నశించిపోతున్నారు. ఆ నశించిపోతున్న ఆత్మల పట్ల మనం భారం కలిగి ఉండాలి. అలానే మనము మరి వారి పట్ల దయ కలిగి చేతనైన చేయూతను అందించడానికి మనం ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. మూడవదిగా మనకు వ్యతిరేకతలు వస్తాయి. మంచి పనులు చేస్తున్నాము అంటే ఖచ్చితంగా వ్యతిరేకతలు వస్తాయి. అయినప్పటికీ కూడా మనము అధైర్యపడక మరి పట్టుదలగా ముందుకు సాగుతూ దేవుని నామమును మహిమపరిచే వారంగా ఉండాలి. మరి మలాకి చివరి వారుగా ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క పనిలో ఆయన ఎంతో నమ్మకంగా సాగిపోయిన వాడిగా ఉన్నాడు. మరి మన జీవితాలలో అలానే ఉందుముగాక. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన మలాకి మా ముందు మాదిరిగా ఉన్నారు తండ్రి. చివరి ప్రవక్తగా, నీ దూతగా, నీ సందేశకునిగా ఎంతో యథార్థంగా నమ్మకంగా మీరు అప్పగించినటువంటి ఆ ప్రవక్త పరిచర్యను ఆయన కొనసాగించాడు. మా జీవితాలలో మేము కూడా మీరు మాకు అప్పగించిన ఏ పని అయినను తండ్రి నమ్మకంగా యథార్థంగా చేయటానికి, నీ నామాన్ని మహిమపరచడానికి నీ కృపను చూపుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.